హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, జగన్ భద్రతపై సుప్రీంకోర్టు షాకింగ్ తీర్పు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. వైసీపీ ఏపీలో వైసీపీ అధికారం కోల్పోయిన తర్వాత మాజీ సీఎం వైఎస్ జగన్ కల్పిస్తున్న భద్రతపై ఆ పార్టీ ఆందోళన వ్యక్తం చేస్తోంది. ప్రభుత్వం మాత్రం నిబంధనల ప్రకారమే ఆయనకు భద్రత కల్పిస్తున్నట్లు చెబుతోంది. పులివెందుల ఎమ్మెల్యేకు ఇంతకు మించిన భద్రత ఇవ్వలేమని తేల్చి చెప్పేసింది. ఈ నేపథ్యంలో హైకోర్టులో జగన్ తనకు పూర్తి భద్రత కల్పించేలాగా ప్రభుత్వానికి ఆదేశాలు ఇవ్వాలంటూ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై రివ్యూ కమిటీ స్పందించింది. మాజీ సీఎం వైఎస్ జగన్కు రాష్ట్రంలో కల్పిస్తున్న భద్రతపై భద్రతా సమీక్ష కమిటీ హైకోర్టులో అఫిడవిట్ దాఖలు చేసింది. ఇందులో జగన్కు జెడ్ ప్లస్ భద్రత కల్పిస్తున్నట్లుగా, ఇందులో భాగంగా యాభై ఎనిమిది మంది ఆయనకు కాపలాగా ఉన్నట్లు తెలిపింది. ఎల్లో బుక్ మార్గదర్శకాల ప్రకారం జెడ్ ప్లస్ కేటగిరీలో ఉన్న వ్యక్తులకు యాభై ఎనిమిది మందితో మాత్రమే భద్రత కల్పించాల్సి ఉంటుందని హైకోర్టులో దాఖలు చేసిన అఫిడవిట్లో పేర్కొంది. వాస్తవానికి చూస్తే వైఎస్ జగన్ సీఎంగా ఉండగా గత ఏడాది ఏపీలో స్పెషల్ సెక్యూరిటీ చట్టం తెచ్చారు. దీని ప్రకారం సీఎంగా ఉండే వ్యక్తికి అదనపు భద్రత కల్పించారు. కానీ ప్రస్తుతం చూస్తే ఆయన ఇప్పుడు సీఎంగా లేరు కాబట్టి ఆ చట్టం ఎలాగో వర్తించదు. అయితే ఆ విషయాన్ని దాచిపెట్టి జగన్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసినట్లు రివ్యూ కమిటీ గుర్తించింది. అదే విషయాన్ని అఫిడవిట్లో పేర్కొంది. జూలై పదహారున రివ్యూ కమిటీ తీసుకున్న నిర్ణయం ప్రకారమే జగన్కు జెడ్ ప్లస్ భద్రత కొనసాగుతుందని తెలిపింది. అలాగే తనకు భద్రతకు గనక ముప్పు ఉంటే ప్రత్యామ్నాయ మార్గాలను ఆశ్రయించాలే తప్ప హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయరాదని, ఇప్పటి వరకు అధికారులకు తనకు ముప్పున్నట్లుగా జగన్ ఎలాంటి ఫిర్యాదు కూడా చేయలేదని తెలిపింది. సో దీనిపై హైకోర్టు త్వరలోనే నిర్ణయం తీసుకోనుంది.